Breaking news. Telugu ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఒక మంచి డైరెక్టర్ని కోల్పోయామంటూ కొంతమంది సినీ ప్రముఖులు బాధకి గురయ్యారు. అలానే వారి యొక్క ట్విట్టర్ అండ్ ఇన్స్టాగ్రామ్ల ద్వారా ఆ బాధని వ్యక్తపరుస్తున్నారు. టాలీవుడ్లో విషాదం. టాలీవుడ్ సినీ దర్శకుడు కె జయదేవ్ సోమవారం రాత్రి గుండెపోటుతో హైదరాబాదులో మృతి చెందారు. ఇక ఆయనకు భార్య యశోద, కుమారుడు, కుమార్తె కూడా ఉన్నారు. పలు షార్ట్ ఫిలిమ్స్కి దర్శకత్వం వహించిన జయదేవ్ కోరంగి నుంచి 2022 అనే చిత్రానికి దర్శకత్వం కూడా వహించారు. ఇకపోతే ఈ చిత్రం పలు జాతీయ, అంతర్జాతీయ చిత్రోత్సవాల్లో కూడా ప్రదర్శితమైంది. అయితే భారతరత్న సిఎన్ఆర్ రావుపై ఫిలిమ్స్ డివిజన్కు ఆయన డాక్యుమెంటరీ కూడా నిర్మించడం జరిగింది. మరి ఇటువంటి మంచి టాలెంటెడ్ డైరెక్టర్ని కోల్పోయామంటూ కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా తెలుగు ఇండస్ట్రీలో ఇది తీవ్ర విషాదం అని కూడా తెలియజేశారు.